ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరికొద్ది రోజుల్లో రెండు వేల ఇరవై మరి రెండు వేల ఇరవై రాబోతుంది. మరి రెండు వేల ఇరవైలో మీ రాశి యొక్క భవిష్యత్తు ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నూతన సంవత్సరం ప్రారంభం అవ్వడానికి కేవలం కొన్ని రోజులు మిగిలి ఉన్నాయి. ఇప్పటికే చాలా మంది రెండు వేల పంతొమ్మిది గురించి మర్చిపోయి రెండు వేల ఇరవైలో ఆలోచనలు మొదలు పెట్టారు. నూతన సంవత్సరం అంటే ప్రతి ఒక్కరికి కొత్త కొత్త అంచనాలు, కొత్త కలలు, కొత్త ఆలోచనలు, మంచి ఆశయాలు మదిలో మెదులుతూ ఉంటాయి. పాత సంవత్సరంలో మీరు పడ్డ కష్టాలు తొలగిపోయి నూతన సంవత్సరంలోనైనా మీరు సంతోషకరమైన జీవితం సాగించాలని నేను కూడా మనసారా కోరుకుంటున్నాను. ఇక విషయానికి వస్తే జ్యోతిష శాస్త్ర ప్రకారం రెండు వేల ఇరవై నూతన సంవత్సరంలో మీ గ్రహాలు ఎలా ఉన్నాయో, నూతన ఏడాదిలో పన్నెండు రాశి చక్రాల భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఎవరు మంచిగా ఉంటారు, ఎవరు చెడ్డగా ఉంటారు, ఎవరి అంచనాలు నిజమవుతాయి, ఎవరెవరు ఏ ఏ రంగంలో విజయం సాధిస్తారో తెలుసుకోవాలంటే తప్పకుండా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే క్లుప్తంగా మీకు ఒక్కొక్క రాశి యొక్క విషయాన్ని నేను చెప్పబోతున్నాను. సో ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి నూతన సంవత్సరం అంటే రెండు వేల ఇరవైలో పనికి సంబంధించిన విషయంలో మంచిగా ఉంటుంది. నిరుద్యోగులు ఉద్యోగం ఎదురు చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఉద్యోగం సాధించడంలో విజయం సాధిస్తారు. ఇక వ్యాపారులు మంచి లాభాలను కూడా పొందుతారు. నూతన సంవత్సరంలో మీరు ఆర్థిక పరంగా మంచి అవకాశాలను పొందనున్నారు. కానీ మీరు తీసుకునే నిర్ణయాలు జాగ్రత్తగా ఉండాలి. కొత్త సంవత్సరంలో మీ ఇంట్లో ఒక శుభకార్యం నిర్వహించవచ్చు. సంవత్సరం మధ్యలో మీ సోదరుడు లేదా సోదరి వివాహం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ సంవత్సరం మీరు మీ ఆరోగ్యం గురించి అదనపు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక వృషభ రాశి. ఈ రాశి వారు పాత సంవత్సరంలో ఎదుర్కొన్న క్లిష్ట పరిస్థితుల నుండి ఈ నూతన సంవత్సరంలో ఉపశమనం కలుగుతుంది. ఈ రాశి వారికి సంబంధించిన అనేక సమస్యలు పరిష్కరించబడతాయి. అలాగే అన్ని చింతలు తొలగిపోయి గత సంవత్సరం మిగిలిపోయిన పనులు ఈ ఏడాది పూర్తవుతాయని భావిస్తున్నారు. ఈ సంవత్సరం మీ కెరీర్లో మీరు ఆశించిన ఫలితాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక ఆర్థిక పరంగా కొత్త సంవత్సరంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. కొత్త ఏడాది ఆరోగ్యం బాగుంటుంది, కానీ నిర్లక్ష్యంగా మాత్రం ఉండకూడదు. ఇక mithuna రాశి. ఈ రాశి వారికి నూతన సంవత్సరంలో ఆనందం లభిస్తుంది. కానీ అదే సమయంలో మీరు అనేక సవాళ్లను కూడా ఎదుర్కోవాలి. అవి ఎలాంటివంటే పని మరియు ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు కావచ్చు. వ్యాపారులకు వారి పనుల్లో చిన్న పరిమితుల కారణంగా ఇబ్బందులు రావచ్చు. ఉద్యోగం చేసే వ్యక్తులు కూడా కొత్త సంవత్సరం సగం పూర్తయ్యే వరకు ఎలాంటి ప్రత్యేక విజయాలను పొందలేరు. ఇక మొదట మూడు నెలల ఆర్థిక పరిస్థితులు చాలా మంచిగానే ఉన్నాయి. కానీ క్రమంగా ఇబ్బందులు పెరగడం మొదలవుతుంది. కుటుంబంలో ఒడిదుడుకులు కూడా ఉంటాయి. కానీ మీ తోబుట్టువుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది.
ఇక కర్కాటక రాశి. కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై అనేది ఈ రాశి వారికి చాలా ముఖ్యమైనది. కొత్త ఏడాదిలో మీరు కొత్త రిలేషన్షిప్ ను స్టార్ట్ చేయవచ్చు. ప్రేమ మరియు రొమాన్స్ అనేది మీ తలుపు తడుతుంది. మీరు ఇన్నాళ్ళు ఎదురు చూసిన క్షణాలు కొత్త ఏడాదిలో తీరుతాయి. ఆఫీసులో మంచి ఫలితాలు ఉండవచ్చు. మీ పని సామర్థ్యం పెరుగుతుంది. వ్యాపారులు లాభం పొందడానికి అద్భుతమైన అవకాశాలను పొందుతారు. మీ వ్యాపారం కూడా బలంగా పెరుగుతుంది. ఈ సంవత్సరం ఇంట్లో కొన్ని ఆర్థిక ఉద్రిక్తలు ఉండవచ్చు. అది ఎంతలా అంటే మీరు మీ కుటుంబం నుండి విడిపోవడానికి దారితీస్తుంది. అలాగే కొత్త సంవత్సరంలో మీ ఆరోగ్యం బాగా ఉండదు. తండ్రికి సంబంధించి అనారోగ్యం మిమ్మల్ని చుట్టుముడుతుంది. ఇక సింహరాశి. ఈ రాశి వారి కొత్త సంవత్సరంలో ముందుకు సాగడానికి చాలా అవకాశాలు లభిస్తాయి. అయితే అలాంటి అనుకూలమైన పరిస్థితుల కోసం మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. అయితే మీరు చేసిన ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలితాన్ని పొందుతారు. మీరు ఉద్యోగం చేస్తే మీకు ఉన్నత స్థానం లభిస్తుంది. కొత్త సంవత్సరం వ్యాపారులు కూడా ఎక్కువ లాభాలను తెస్తుంది. మీ వ్యాపారాన్ని విస్తరించడం లేదా కొత్త వ్యాపారాల్లో మీరు మీ లక్కీ కోసం ప్రయత్నించవచ్చు. ఇక కొత్త సంవత్సరం విద్యార్థులకు కూడా చాలా మంచిది. నూతన సంవత్సరం ప్రారంభంలో విద్యార్థులు కొన్ని అడ్డంకులు ఎదురవుతాయి, కానీ క్రమంగా పరిస్థితి మెరుగుపడుతుంది. అనేక ఆర్థిక సవాళ్లు కూడా ఉంటాయి, అయినా కూడా మీ ఆర్థిక పరిస్థితి బలంగా ఉండబోతుంది. ఇక kanya రాశి. ఈ రాశి వారి కొత్త సంవత్సరంలో విదేశాలకు వెళ్లాలనుకుంటే ఆ విషయంలో విజయం సాధించే అవకాశం ఉంది. ఎందుకంటే చాలా కాలంగా అందుకోసం వీరు గొప్ప ప్రయత్నాలు చేస్తున్నారు కనుక ఉద్యోగం చేసే వారికి ఈ ఏడాది చాలా ముఖ్యంగా ఉంటుంది. మీరు మీ పురోగతి కోసం బదిలీని పొందే అవకాశం ఉంది. వ్యాపారులకు కొత్త సంవత్సరంలో కొత్త హెచ్చుతగ్గులు ఉంటాయి, కానీ చివరికి ఎలాగోలా విజయం సాధిస్తారు. అలాగే మంచి ఆర్థిక పరిస్థితుల కారణంగా కొత్త ఇల్లు లేదా కొత్త వాహనం కొనుక్కోవాలనే మీ కల కూడా కొత్త సంవత్సరంలో నెరవేరవచ్చు. ఇక కుటుంబంలో ఏదైనా సమస్య ఉంటే మీరు దాని నుండి ఉపశమనం పొందవచ్చు. అలాగే మీరు ఈ సంవత్సరం ఆరోగ్యంగా ఉంటారు. కాకపోతే పనిలో ఎక్కువ ఒత్తిడి పెట్టడం మానుకోవాలి. ఇక తులారాశి. తులారాశి వారికి కొత్త సంవత్సరానికి సంబంధించి చాలా భిన్నంగా మరియు కొత్తగా ఉంటుంది. వీరు కెరీర్ పరంగా మంచి ఫలితాలను పొందుతారు. వీరు కృషికి తగ్గ ఫలితాలను కొత్త సంవత్సరంలో ఖచ్చితంగా పొందుతారని గ్రహాల స్థానాలు చెబుతున్నాయి. మీరు అద్భుతమైన పనితీరు కనబరిచి మీ ఖ్యాతిని కూడా పెంచుకుంటారు. కొత్త సంవత్సరంలో మీకు పదోన్నతి అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు వ్యాపారవేత్త అయితే మీరు పెద్ద వ్యాపారాన్ని ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. కానీ సరైన సలహా ఇచ్చిన తర్వాతే ఒక అడుగు ముందుకు వేయాలని గుర్తుంచుకోవాలి. ఇక నూతన సంవత్సరంలో ఆర్థిక పరిస్థితులు బాగానే ఉన్నాయి. అయితే మీ ఖర్చుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. కొత్త సంవత్సరంలో కొంత ఆరోగ్య సమస్యలు కూడా ఎదురు కావచ్చు. ఇక vruchika రాశి. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై కొత్త ఏడాదిలో మంచి ఫలితాలు రాబోతున్నాయి. మీరు నూతన ఏడాది సందర్భంగా కొంత పెద్ద పురోగతిని సాధించవచ్చు. అంతేకాకుండా ఈ కాలంలో ఏదైనా కొత్త పనిని కూడా ప్రారంభించవచ్చు. కొత్త సంవత్సరంలో ఆర్థిక పరిస్థితులు కూడా చాలా బాగున్నాయి. మీరు చాలా డబ్బును సంపాదించగలుగుతారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలని ఆలోచిస్తున్న విద్యార్థులు కోరిక సంవత్సరం మధ్యలో పూర్తి కావచ్చు. ఇక కొత్త ఏడాదిలో ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. ఇక ధనుసు రాశి.
ఈ రాశి వారి కొత్త సంవత్సరంలో కుటుంబానికి సంబంధించిన సమస్యల నుండి చాలా ఉపశమనం లభిస్తుంది. కొత్త ఏడాదిలో మీరు మీ సంబంధాలపై ఎక్కువ శ్రద్ధ చూపుతారు. వాటిని ఇంకా బలోపేతం చేయడంలో చాలా విజయవంతమవుతారు. మీ పెద్ద ప్రణాళిక ఈ సంవత్సరం పూర్తి కాకపోవచ్చు. పని గురించి ప్రస్తావిస్తే వ్యాపారులకు కొత్త సంవత్సరం చాలా బాగా కలిసి వస్తుంది. అయితే మీ భాగస్వామిని ఎక్కువగా నమ్మకపోవడం మీకే మంచిది. ఇక నిరుద్యోగ వ్యక్తులకు సంవత్సరం చివరి నాటికంత విజయం లభించే అవకాశం ఉంది. ఇక ఆర్థికంగా కుదురుకోవాలంటే మీరు ఎంత ఎక్కువ పనిచేస్తే అంత మంచిది. కొత్త సంవత్సరం మీ ఇంట్లో కొత్త సభ్యుడు వస్తారని ఆశిస్తారు. ఆరోగ్యపరంగా కొత్త సంవత్సరం మిశ్రమంగా ఉంది. ఇక makara రాశి. ఈ రాశి వారి కొత్త సంవత్సరం చాలా కష్టంగా ఉండొచ్చు. అయితే మీ పైన మీరు విశ్వాసం ఉంచుకోవాలి. కొత్త సంవత్సరంలో మీరు కొన్ని ఆలోచనాత్మక నిర్ణయాలు తీసుకోవాలి. దీనివల్ల మీ జీవితంలో చాలా మార్పులు వస్తాయి. నిరుద్యోగులకు నూతన సంవత్సరం మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఓ మంచి కంపెనీలో పర్మనెంట్ జాబ్ కోసం చేసిన దీర్ఘకాల పోరాటం ముగిసే అవకాశం ఉంది. మీ పనిని శ్రద్ధగా చేస్తూ ఉండండి. వ్యాపారులు కొత్త సంవత్సరంలో ఎలాంటి రిస్క్ తీసుకోకుండా ఉండాలి. ఎందుకంటే ఆర్థిక విషయాల్లో కొన్ని ఇబ్బందులు ఉండవచ్చు. అలాగే మీ ఆదాయం కంటే ఖర్చులే ఎక్కువగా ఉన్నాయి. ఇక కుంభరాశి. ఈ రాశి వారికి కొత్త సంవత్సరం అనేక సవాళ్లు ఎదురవుతాయి. అయితే పరిస్థితులు ఎలా ఉన్నా మీరు దాన్ని పూర్తి ధైర్యంతో ఎదుర్కోగలుగుతారు. మీ కెరీర్కి సంబంధించి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. మీ ఉద్యోగాన్ని మార్చడానికి లేదా ట్రాన్స్ఫర్ కోసం చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. వ్యాపారులు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే అనుభవం ఉన్నవారు మరియు నమ్మదగిన వ్యక్తులతో కలిసి పనిచేయాలని పెద్దలు సూచిస్తున్నారు. ఇక మీ చిన్న అజాగ్రత్త వల్ల మీకు ఎక్కువ ఖర్చు అవుతుంది. కాబట్టి మీరు ఈ సంవత్సరంలో ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆర్థిక రంగంలో మీకు కొత్త సంవత్సరం కొత్త ఆదాయ వనరు లభిస్తుంది. ఇక meena. ఈ రాశి వారి కొత్త సంవత్సరం చాలా బాగా కలిసి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు చాలా మంచి ఫలితాలను పొందుతారు. దీనివల్ల మీ మనసు చాలా సంతోషంగా ఉంటుంది. మీరు మీ కార్యాలయంలో పెద్ద విజయాలు సాధిస్తారు. అది ఇతరుల్లో మీ గౌరవాన్ని పెంచుతుంది. వ్యాపారులు కూడా ఆకస్మిక ప్రయోజనాలు పొందుతారని భావిస్తారు. అయితే మీ ప్రత్యర్థులతో జాగ్రత్తగా ఉండాలని పెద్దలు మీకు సలహా ఇస్తున్నారు. ఇక ఆర్థిక పరమైన ప్రయత్నాలన్నీ విజయవంతమవుతాయి. అలాగే ఆర్థిక స్థితి చాలా బలంగా ఉంటుంది. కొత్త సంవత్సరం మీరు అనేక వనరుల నుండి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారని భావిస్తున్నారు. ఆరోగ్యపరంగా ప్రారంభంలో బాగా ఉంటుంది, కానీ మీరు తర్వాత సమస్యలను ఎదుర్కొంటారు. సో ఫ్రెండ్స్, మరి రెండు వేల ఇరవైలో ఉండే rasi phalithalu ఇవి. సో ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోండి. ఇది క్లుప్తంగా, మరీ డీటెయిల్గా కాకుండా క్లుప్తంగా చెప్తున్న విషయం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.